అవును, ఇంతకు ఈరోజు ఇడుపులపాయలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేశారా? కడప ఎంపీ స్థానానికి వైఎస్ అవినాష్ రెడ్డి గారు రాజీనామా చేశారా? చేసేశారా? ఏమో ఆ ప్రచారం తీసుకొచ్చిన వాళ్ళు ఒకసారి అడిగి చూడండి. ఈ ప్రచారం ఎవరు స్టార్ట్ చేశారో కానీ విస్తృతంగా ఇది ప్రచారం చేసి చివరికి ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లు నేడు ఎమ్మెల్యే పదవికి జగన్ రాజీనామా అని అందులో రాసుకుంటూ రావడం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోలేక జగన్ ఢిల్లీకి పలాయనవాదమా, తన కేసులను కాపాడుకోవడం కోసం ఎంపీగా వెళ్దామనుకుంటున్నారా, రాష్ట్రంలో రాజకీయాన్ని వదిలేసి ఢిల్లీలో రాజకీయం చేద్దామనుకుంటున్నారా, రాష్ట్రంలో రాజకీయం మరొకరికి అప్పజెప్పబోతున్నారా? బాబోయ్, రాష్ట్రంలో రాజకీయాన్ని వదిలేసి ఢిల్లీలో రాజకీయం అంటే చేస్తారు, ఈ లెక్క ఏంటి అని అలా రాసుకుంటూ పోయారు. చాలా క్లియర్ కట్గా ఈ ప్రచారం వెనక జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ని పూర్తిగా దెబ్బతీసే కుట్ర మొదలెట్టింది ఎవరో నాకు తెలియదు, పూర్తిగా దెబ్బతీసే కుట్ర. ఆ మొదలెట్టిన వాళ్ళకు కనీస రాజకీయ అవగాహన అయినా ఉంటుందని చెప్పి అనుకో. ఎన్నికలు అయిపోయి 4 రోజులు అయిపోలే, అప్పుడే జగన్ రాజీనామా చేస్తాడా? జనాల్లో ఎంత పలుచనవుతారు, ఎంత చులకనవుతారు, రాజకీయంగా ఎంత దానికి నెగటివ్ అది, ఇటువంటి ప్రచారం కూడా నెగటివే. మరి బేసిక్ రాజకీయాల్లో ఓనమాలు తెలిసిన వాళ్ళు కూడా ఇటువంటి ప్రచారం బయటకు తీసుకురారు. తీసుకొచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ను పూర్తిగా దెబ్బతీయడం కోసమే. దీనికి కొనసాగింపుగా అప్పుడే ఆయన రాజీనామా చేసేసినట్లు తెలుగుదేశం పార్టీ ఛానల్ అప్పుడే చేస్తున్నాయి. ఈసారి పులివెందుల్లో జగన్కి ఎదురు దెబ్బ తప్పదా? హంగు ఆర్భాటాలు ఈసారి మాయమైపోతాయా? అధికారాన్ని సొంతం చేసుకుని దూకుడు మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కూటమికి జగన్ నిలబడలేడా? పులివెందుల కడపలో జగన్కి ఈసారి చావు దెబ్బ తప్పదా? అప్పుడే అవునా, భలే ఉందిగా. మొన్న వచ్చిన మెజారిటీ జగన్కు తుడిచిపెట్టుకుపోతుంది. అప్పుడే విశ్లేషణలు దీని మీద. అరే అసలు ఎట్లా అసలు ఇంత దారుణంగా మీడియాలో అంటారు, విశ్లేషకులు అంటారు, అసలు ఎట్లా అనాలసిస్లు చేయగలుగుతారో ఏమో, ఎట్లా అనాలిసిస్లు చేస్తారో ఏమో. ఫలితాలు వచ్చి 4 రోజులు కాలే అటు ఇటు, అప్పుడే ఇవన్నీ చేసేసారా? మన జగన్కు ఇంకా బలహీన పడిపోయింది అని చెప్పి ఎన్నికలు నిరూపితం కాబోతున్నాయట. మరి అంతైతే ఎందుకు అంత బలహీన పడిపోయని చెప్పి నిరూపించేటట్టయితే మరి సొంత జిల్లా అదే కడప జిల్లా నుంచో ఏదో మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడో దగ్గర రాజీనామా చేయమని చెప్పండి. మంత్రిగా ఉన్నారు కదా రామప్రసాద్ రెడ్డి గారు, రాయచోటి నుంచో లేకపోతే కమలాపురం నుండో ఎక్కడో దగ్గర నుంచి ఏమన్నా రాజీనామా చేయమని చెప్పండి మరి టీడీపీ వాళ్ళనే.
అప్పుడు మీ మెజారిటీ మొన్న ఎంత వచ్చిందో అంతకు డబల్ మెజారిటీ తెచ్చుకొని జగన్ బలహీన పడిపోయినాడని చెప్పి చూపించండి. భలే ఉంది ఆ లాజిక్. జగన్ను ఎవరు చెప్పారు రాజీనామా చేస్తారు అని వీళ్ళే అనుకోని, అటువంటప్పుడు మరి జగన్ బలహీన పడిపోయాడని చెప్పి మీరే చూపించే అవకాశం ఉందిగా, మీరే రిజైన్ చేయండి ఎక్కడో దగ్గర. లేదంటే కర్నూలు ఎంపీనో నంద్యాల ఎంపీనో ఏదో ఒకటి రాజీనామా చేయండి. జగన్కి బలం ఉందని చెప్పి అనుకున్న దగ్గరే కడప జిల్లాలోనో లేకపోతే రాయలసీమలోనో ఏదో ఒక ఎమ్మెల్యే స్థానానికో ఎంపీ స్థానానికో రాజీనామా చేయండి. మొన్న వచ్చిన మెజార్టీ డబల్ తెచ్చుకొని మేము మా కథ ఏందో చూడండి అని చెప్పి తొడగొట్టండి. జగన్ ఇంకా బలహీనపడిండి అని చెప్పి చూపించండి, చూపించండి. మీ చేతిలోనే ఉంది కదా అంతా. మీ మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం మీరేగా ఆ నిర్ణయం తీసుకోవాల్సింది, తీసుకోండి, చూపించండి, నష్టమే ఉంది. అది ఇంకా మంచి ఆలోచనే కదా. అరే.